నెల్లూరు జిల్లా విడవలూరు మండలం వావిల్లా గ్రామంలో డాక్టర్ వాణిశంకర్ ఆధ్వర్యంలో పశువైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వెటర్నరీ అసిస్టెంట్ డైరెక్టర్ మౌర్య సందర్శించి పాడి రైతులకు అనారోగ్య సమస్యల పట్ల తగు సూచనలు తెలియజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవైవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు అన్ని గ్రామ పంచాయతీలలో పశు ఆరోగ్య శిబిరాలను నిర్వహించాలని తెలియజేయడం జరిగిందన్నారు. ఈ క్యాంపులో గేదెలు, ఆవులు, కోళ్లకి చికిత్స చేసి తగు మందులను ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని పాడి రైతులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఏటూరు హరిరెడ్డి, తాతా ప్రభాకర్, వెటర్నరీ అసిస్టెంట్ కృష్ణంరాజు, ఏహెచ్ఏ సీను తదితర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ ద్వారా ఇరవై తేదీ నుంచి ఈ నెల ముప్పై తేదీ వరకు ఉచిత పశు వైద్య ఆరోగ్య కేంద్ర శిబిరాలని చేపట్టాలని నిర్ణయించింది. అందులో భాగంగా కోవూరు వెటనరీ హాస్పిటల్ పరిధిలో ఉన్నటువంటి ఈ రెండు మండలాల్లో కోవూరు అండ్ విడవలూరు మండలాలకు సంబంధించి నేను ఈరోజు ఈ శిబిరాన్ని పరిశీలించడానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ శిబిరంలో పెద్ద పశువులకి మేము డివారింగ్ చేయడం, అదేవిధంగా దూడలకి కూడా నటన నివారణ కేంద్రం సంబంధించిన మందులు, అదేవిధంగా గొర్రెల్లో షీపాక్స్ అనే వ్యాధి వస్తుంది, అమ్మవారు, ఇది చాలా ప్రమాదకరమైన జబ్బు, దీనివల్ల చాలా నష్టపోతారు రైతులు. దీనికి సంబంధించి కూడా మేము మా దగ్గర ఉచితంగా టీకాలు వేయడానికి కూడా సిద్ధంగా పెట్టుకుని ఉన్నాం. అదేవిధంగా కోళ్ళ వచ్చేటువంటి తెగులు అంటే కుక్కురు వ్యాధి అంటాం మనం, అది వచ్చినా కూడా ఈ మామూలుగా కోళ్ళ పెంపకందారులు చాలా నష్టపోతుంటారు. దానికి సంబంధించి కూడా మేము టీకాలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు. కాబట్టి ఈ ఈరోజు ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ ఈ శిబిరంలో నేను నేను చెప్పినటువంటి ఇవన్నీ కూడా ఈ వ్యాధులకు సంబంధించి, అదేవిధంగా ఏదన్నా జనరల్గా పశువులకి సాధారణ జబ్బులు వచ్చినట్టు కూడా వాటికి మేము మా సిబ్బంది ద్వారా డాక్టర్ గారు వచ్చున్నారు, విడవలూరు డాక్టర్ గారు, మరి ఆమె ఆధ్వర్యంలో మేము ఈ గర్భకోశ వ్యాధులకు సంబంధించిన వ్యాధుల గురించి కానీ, అదేవిధంగా సూడు పరీక్షలు చేయడం కానీ, అదేవిధంగా పెద్ద పశువులకి డివారింగ్ చేయడం కానీ, అంటే డివారింగ్ అంటే పురుగుల మందులు తాగించడం, అదేవిధంగా దూడలకు కూడా పురుగుల మందులు తాగించడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రాంలో ఈ మన వావిల సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు వచ్చి మా శిబిరానికి వచ్చి ఈ శిబిరాన్ని ప్రారంభించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ గ్రామంలోని ఈ వావిల గ్రామంలోని ప్రతి రైతు, పాడి రైతు కానీ, గొర్రెల పెంపకందారుని, కోళ్ళు పెంచే రైతులు ఈ యొక్క ఈ యొక్క అవకాశాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను.
Hi Nellore, please subscribe to N three T V.
Siddhartha Endocrine and Dermatology Hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.